చాలామంది ఇళ్లల్లో పాత రూపాయి కాయిన్స్, రెండు రూపాయల కాయిన్స్, పావలా, అర్ధ రూపాయి, రెండు పైసలు, మూడు పైసలు, ఐదు పైసల కాయిన్స్ ఉంటాయి. అవి ఇప్పుడు చలామణిలో లేవు. అందుకే వాటిని కొంతమంది భద్రంగా దాచుకుంటే మరికొంతమంది వాటిని బయటికి పారేయడమో, చెరువులు, కొలనుల్లో కలిపేయడమో చేస్తున్నారు. అయితే మీ దగ్గర పంతొమ్మిది వందల తొంభై రెండులో ముద్రించి విడుదల చేసిన రెండు రూపాయల కాయిన్ ఉన్నట్లయితే ఇప్పుడు మీరు కోటీశ్వరులే. అదేంటి, రెండు రూపాయల కాయిన్కి కోట్లొస్తాయా అని అనుమానం కలుగుతోందా? అయితే మీరు ఈ స్టోరీ మొత్తం వినాల్సిందే. మన భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై రెండులో ల్యాండ్ వైటల్ రిసోర్స్ అనే ఒక స్కీమ్ మీద కొన్ని రెండు రూపాయల కాయిన్స్ని ముద్రించి విడుదల చేసిందట. వీటిని చాలా తక్కువ మొత్తంలో రిలీజ్ చేశారట. ఈ కాయిన్స్ని కొంతమంది ప్రముఖులకు ఇవ్వడం కోసమే రిలీజ్ చేసి వారికి మాత్రమే ఇచ్చారట. అయితే ఈ కాయిన్ ధర ఇప్పుడెంతో తెలుసా? అక్షరాలా మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు దీని ధర పలుకుతోందట. అంత పెట్టి ఎవరు కొంటారు, వాళ్ళేమైనా పిచ్చోళ్ళా అని అనుకోవచ్చు. కాని అలా కొనడానికి కూడా ఒక కారణం ఉందట. ఆ రోజుల్లో ప్రభుత్వం ఈ కాయిన్స్ని పదుల సంఖ్యలో మాత్రమే విడుదల చేసి వీఐపీలకు ఇచ్చిందట. అందుకే ఈ కాయిన్స్ని కొనడానికి చాలామంది ముందుకొస్తున్నారట. వీటి గురించి తెలుసుకోవాలంటే ఏ మ్యూజియంకో వెళ్లి పంతొమ్మిది వందల తొంభై రెండులో రిలీజైన రెండు రూపాయల కాయిన్స్ గురించి తెలుసుకోవచ్చు. లేదా ఈ కాయిన్ గురించి గూగుల్లో సెర్చ్ చేయండి. ఈ కాయిన్ ఎంత విలువైందో! ఈ మధ్య ఈ కాయిన్స్లా డూప్లికేట్వి తయారు చేసి ఈబే వంటి సంస్థల్లో అమ్ముతున్నారు. అవి నకిలీవి. వాటిని కొని మోసపోకండి. వాటి విలువ ఇప్పుడు అంత తక్కువ లేదు. అవి నకిలీవి కాబట్టే అంత తక్కువకి అమ్ముతున్నారు. తక్కువకి వస్తున్నాయి కదా అని వాటిని కొనకండి. ఏవి అసలో ఏవి నకిలీవో తెలుసుకోండి. ఇక్కడ ఆన్లైన్ మార్కెట్లో పెట్టిన వాటిని తొందరపడి కొంటారేమో అనే ఉద్దేశంతోనే మీకు ఇదంతా చెప్పడం జరిగింది. జాగ్రత్త, నకిలీవి చూసి మోసపోకండే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.